హబక్కూకు గ్రంథం ధ్యానించుకుంటున్నాము. గత వారంలో మూడో అధ్యాయంలో మొదటి నాలుగు వచనాలు ధ్యానించుకున్నాం. ఈరోజు ఐదు నుండి తొమ్మిదో వచనం వరకు చదువుకున్నాం. వాటిని మనం ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. హబక్కూకు అనగా హత్తుకొనుట. హబక్కూకు ప్రతి పరిస్థితిలో కూడా దేవుని హత్తుకున్నాడు. చాలామంది ఏం చేస్తారంటే ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెడతారు. అయితే ఇక్కడ ఏ పరిస్థితి అయినప్పటికీ కూడా హత్తుకున్నాడు. తన మనసులో ఉన్న బాధనంతటినీ కూడా జరుగుతున్న అన్యాయాన్ని బట్టి దేవుణ్ణి అడిగాడు, ప్రశ్నించాడు. కాబట్టి మనసులోనే పెట్టుకుని కృంగిపోయి అవిశ్వాసానికి గురై వెళ్ళిపోకూడదు. అందుకనే మీ అందరికీ కూడా ఎటువంటి అనుమానాలున్నా, సమస్యలున్నా, కృంగిపోతున్నా సంఘానికి చెప్పాలి అంటాం. అందుకనే కౌన్సిలింగ్ మీటింగ్ కూడా పెట్టాం బుధవారం సాయంకాలం. సో ప్రతి రోజు కూడా దేవుడు బైబిల్ పఠనాల ద్వారా, దేవుని వాక్యాన్ని వరుసగా ధ్యానించడం ద్వారా దేవుడు మన సమస్యలన్నీ పరిష్కరిస్తున్నాడు. జవాబులు కూడా మనల్ని మనకి ఇస్తున్నాడు. మనల్ని స్థిరపరిచి నడిపిస్తున్నాడు, వెనుకంజ వేయకుండా కాపాడుతున్నాడు. సో కాబట్టి అన్ని పరిస్థితుల్లో కూడా మనం జాగ్రత్తగా ప్రభునందే ఉండాలి. ప్రభువులోనే మన క్షేమం ఉంది కానీ లోకంలో క్షేమం లేదు. లోకంలో ఉండి లోకాన్ని విడిచిపెడితే సదాకాలం దేవునికి దూరం అయిపోతాం, నరకానికి వెళ్ళాలన్నమాట. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, హెబ్రీ పదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం చదవండి. అయితే మనము
అయితే మనము నశించుటకు వెనుక తీయు వారము కాము గాని ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము.
అది అయితే మనము నశించుటకు వెనుక తీయవారు కాము. వెనక తీసేవారంతా నశించిపోతారు. నాశనం అనేది ఆత్మిక మరణం తర్వాత ఉంటుంది, అది నరకంలో ఉంటుంది. యేసు ప్రభువు తన ప్రాణం పెట్టి మనల్ని రక్షించాడు. ప్రభుని హత్తుకోవాలి. ఎందుకు? అన్ని పరిస్థితుల్లో కూడా క్షేమం ఉన్నా, కొద్దికాలం శ్రమలున్నా, కష్ట నష్టాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుని మాత్రం హత్తుకుని ఉండాలి. సో దేవుడు తగిన సమయంలో ఆ పరిస్థితి అంతటి నుంచి కూడా విడిపిస్తాడు. వీరు కూడా పరాయి దేశస్తులు వచ్చి, కల్దీయులు వచ్చి ఇశ్రాయేల్ని ఎంతో బాధిస్తున్నారు, వేధిస్తున్నారు. ఆ కారణం చేత హబక్కూకు ఎంతకాలం నీ ప్రజల మీద వారు అన్యజనులైన వారు ఇటువంటి బలాత్కారం చేస్తారనే ప్రశ్నలు వేసినప్పుడు దేవుడు రెండో అధ్యాయంలో తనకి ప్రత్యక్షత ఇచ్చాడు. ఏ విధంగా ఈ విధంగా నేను చేయబోతున్నాను. అదే రీతిగా తాను మోషే కూడా ఇశ్రాయేల్ని ఐగుప్తు పొలిమేర వరకు తీసుకొచ్చాడు. అక్కడ వెనక ఐగుప్తు సైన్యము, ముందు ఎర్ర సముద్రం ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా చాలా కలవరపడ్డారు. దేవుడు మనల్ని తీసుకొచ్చి అటు ఐగుప్తు సైన్యము మధ్యలో ఎర్ర సముద్రానికి మధ్యలో మనల్ని ఇరికించాడు, మన మరణమే శరణ్యము అనుకున్నారు. అయితే మోషే కూడా కలవరపడ్డాడు. వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు, మోషే మోషే నీకు నీ చేతిలో కర్ర ఉంది కదా, నీకు నేను ఇచ్చిన అధికారం అది, నీకు అడ్డుగా ఏదన్నప్పటికీ ఆ కర్రను చూపించి తొలగిపోతుందని చెప్పాడు. వెంటనే ఆ కర్రను సముద్రం మీద పెట్టమని పెట్టాడు, సముద్రం వైపు. ఆ సముద్రం పాయలైపోయింది, వారు వెళ్ళిపోయారు. అదే సముద్రంలో, తెరవబడిన సముద్రంలో దేవుడు ఏర్పరిచిన అగాధంలో, అగాధ సముద్రంలో దేవుడు ఏర్పరిచిన ఆ మార్గంలో ఆ సైన్యం కూడా వచ్చినప్పుడు అవిశ్వాసులు, ఐగుప్తీయులు, లోకస్తులు వారు మునిగి కొట్టుకుని వెళ్ళిపోయారు అన్నమాట. కాబట్టి దేవుని మార్గము విశ్వాసులైన వారిని విడిపించడానికి ఉంటుంది. అయితే అవిశ్వాసులైన వారు ఆ మార్గంలో ఉండి అవిశ్వాసంతో ఉంటే కొట్టుకుని పోతారు అన్నమాట. సో మన విశ్వాసం అటు ఇటు కాకుండా జాగ్రత్తగా ఉండాలి. సో మేలు జరిగినప్పుడు దేవుడు మంచివాడని, నమ్మదగిన వాడని, కొద్దిగా పరీక్ష పరిశోధనలు గుండా వెళ్ళినప్పుడు, కొద్దిగా కష్టాలు నష్టాలు జీవితంలో వచ్చినప్పుడు విడిచిపెట్టి వెళ్ళే వారంగా ఉండకూడదు, గొణుగు సణుగులు కలిగే వారంగా ఉండకూడదు. ఆ విధంగా చాలా జాగ్రత్తగా మనం నడుచుకోవాలని చూస్తున్నాం. అయితే దేవుడు తనకిచ్చిన జవాబును బట్టి ఇక్కడ ఒక ప్రార్థన చేస్తున్నాడు. కనుక మూడో అధ్యాయంలో మొదటి వచనం చదువుకున్నప్పుడు ప్రవక్తయగు హబక్కూకు చేసిన ప్రార్థన ఇది చేశాడు. ఈ విధంగా ప్రార్థన చేశాడు అన్నమాట. అయితే ఇది దేవుడు ప్రత్యక్షత ఇచ్చాడు. సో పరిశుద్ధాత్మ చేత తాను ప్రేరేపింపబడి ఈ రీతిగా చేశాడు అన్నమాట. కనుక సంవత్సరాలు జరుగుతుండగా నీ కార్యాన్ని నూతనపరచని, సో విరోధులందరి నుంచి కూడా మమ్మల్ని విడిపించమని ప్రార్థన చేస్తూ వచ్చాడు. సో ఐదు నుండి తొమ్మిది వచనాలు ఈరోజు చదువుకున్నాం. ఇక్కడ ప్రార్థన అంశాలు ఏమున్నాయో దీంట్లో చూద్దాం. దీంట్లో అంతా కూడా ప్రార్థన అంశాలు, హబక్కూకు యొక్క ప్రార్థన అంశాలు ఒక్కొక్క వచనంలో ఒకటి ఉంటుంది. ఐదో వచనంలో ఏముందంటే, ఆయనకు ముందుగా తెగుళ్ళు నడుచుచున్నవి, ఆయన పాదముల వెంట అగ్ని మెరుపులు వచ్చుచున్నవి, ఆయన నిలువబడగా భూమి కంపించును. కాబట్టి ఆయనకు ముందేముంటాయండి?
తెగులు చూసారా? ఈ భక్తిహీనుల్ని కొన్నిసార్లు దేవుడు ఏంటంటే ప్రకృతి వైపరీత్యాల ద్వారా కూడా దర్శిస్తున్నాడు. ఇప్పటికే మనకి తెలుసు, కరోనా వచ్చినప్పుడు ఎంత నష్టం జరిగింది. అయినప్పటికీ భక్తిహీనులు భక్తిహీనులుగానే ఉన్నారు. కొంతమంది అటు అటువంటి పరిస్థితుల్లో దేవుని ఆశ్రయించిన వారు, క్రీస్తుని అంగీకరించిన వారు కూడా లేకపోలేదు. ఇటువంటి పరిస్థితుల ద్వారా దే నిజ దేవుడు ఎవరని వెతుకుతూ ఉంటారు. అప్పుడు ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు అటు ఇటు కాకుండా నిర్లక్ష్యంగా ఉన్న వారు కూడా సరి చేసుకుని ఉజ్జీవింపబడి ప్రార్థన చేసేవారుగా ఉంటారు. అందుకనే ఇటువంటి తెగులు, ఆ తెగులు మళ్ళీ ఇప్పుడు ఆరంభమైంది. ఈ నెల నుంచి మళ్ళీ ఆరంభమైంది. భారతదేశంలో కూడా నాలుగైదు వేలు కేసులు ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉండాలి, ఇదంతా మనం భక్తి కలిగి ఉండాలి. సో దేవుడు మనల్ని కాపాడుతాడు. లేకపోయినా సరే మన ఆత్మిక రక్షణ ఉంది కాబట్టి పరలోకంలో నిత్య జీవంలోనికి వెళ్ళిపోతాం, పెద్ద ఇబ్బంది లేదు. అయితే ఈ లోకంలో జీవించాలి. కారణం ఏంటంటే వెనక కుటుంబం ఉంది, దేవుడు ఏదో ప్రతి ఒక్కరికి కొంత పరిచర్య అనేది ఇస్తూ ఉంటాడు. దాన్ని ముగించి మాత్రమే మనం వెళ్ళవలసి ఉంటుంది అన్నమాట. సో కేవలం మన స్వార్థ విషయాల మీద దృష్టి పెట్టుకుని వాటి కొరకే మనం జీవించే వారమైతే మనం శరీరానుసారంగానే ఉంటాము. దేవుని విషయాల్లో పట్టింపు లేకపోతే, కేవలం ఆత్మీయ విషయాల్లో పట్టింపు లేకుండా భౌతిక విషయాల కొరకు ఉంటే స్వార్థపరులుగా ఉంటాం, ప్రకృతి సంబంధులుగా ఉంటాం. సో కాబట్టి ఆ విధంగా ఉండకూడదు. సో దేవుడు ఎవరిని ఎలాగైనా దండించాలో, ఏ విధంగా సరిచేయాలో, ఏ విధంగా తనలోకి తీసుకురావాలో అనేది కొన్నిసార్లు తెగుళ్ళు పంపించి కూడా ఇక్కడ తాను నెరవేరుస్తాడు. కాబట్టి తెగులు వచ్చినప్పుడు ఒక సైన్యం వెళ్ళవలసిన పని లేదు. తెగులు వచ్చినప్పుడు దేవుని నుండి మనం పోరాడవలసిన పని లేదు. అందుకనే మీరు ఊరకుండి చూడుడి అని చెప్పాడు అనమాట. ఎందుకంటే పోరాడేది దేవుడే, తనకు తెలుసు ఎవరిని ఏ రీతిగా. కొన్నిసార్లు మీరే వెళ్ళి యుద్ధం చేయండి అంటాడు. ఎందుకంటే వాళ్ళు విశ్వాసాన్ని, విధేయతను చూడటానికి. ఒకవేళ యుద్ధానికి వెళ్ళిన తర్వాత విజయం పొందిన తర్వాత నన్ను మహిమపరుస్తారా, లేకపోతే మేము చేసిన యుద్ధాన్ని బట్టి మేమే సాధించామని చెప్పుకుంటారనేది కూడా పరీక్షిస్తాడు. అందుకనే ఆరాధన అనేది ఎప్పుడూ కూడా ప్రతి పరిస్థితిలో కూడా ఇది నీ వలన కలిగిన విజయము, నీ వలన కలిగిన రక్షణ అని ఎప్పుడూ కూడా అనుదినము దేవుని స్తుతించేవారుగా ఉండాలి. మహిమను స్తుతి ఆరాధన ద్వారా దేవునికే ఆరోపించేవారుగా ఉండాలి. ఆరో వచనానికి వచ్చినప్పుడు ఆయన నిలువబడిగా భూమి కంపించును, ఆయన చూడగా జనులందరూ ఇటు అటు తొలగుదురు.
ఆదికాల పర్వతములు బద్దలైపోవును, పురాతన గిరులు అణుగును, పూర్వకాలం మొదలుకొని ఆయన ఇలాగూ జరిగించుచున్నాడు. మొదటి నుంచి కూడా మనం చూస్తున్నాం, నోవహు దినాల్లో కూడా లోకాన్ని దేవుడు ఎలా శిక్షించాడు. సో ఆ విధంగా దేవుని ఎడల గర్విష్ఠులు కాకుండా నిజ దేవుడు ఎవరు ఎరిగి ఆయన వైపు తిరిగి జాగ్రత్తగా ఉండాలి. దేవుని పక్కన పెట్టి సృష్టికర్తను విసర్జించి కేవలం భూ సంబంధమైన వాటి మీద, శరీర సుఖాలు వారి వాటి మీద మనసు పెట్టినప్పుడు సో మన జీవితాల్లో కూడా ఈ కంపనలు అనేవి వస్తాయన్నమాట. సో ఇక్కడ అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయంలో అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయంలో ఈ మాట ఉంటుంది. దయచేసి ఇరవై ఐదో వచనం ఇరవై ఐదో వచనం.
అన్యజనులు ఏల అల్లరి చేసిరి?
అన్యజనులు ఎలా అల్లరి చేసిరి,
ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి?
పెట్టుకొనరి,
ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులను ఏకముగా కూడుకొనిరి అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడు నైన దావీదు నోట పలికించితివి.
లేచిరి, వెరీ గుడ్. ఇరవై తొమ్మిది కూడా చదవము. ఇరవై
ప్రభువా, ఈ సమయమునందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించున్నట్లు అనుగ్రహించుము.
ముప్పై ఒకటి.
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి.
సరే, అపోస్తలులు ఇక్కడ పేతురు వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఎదిరించారు. క్రీస్తుని గురించి ఇక్కడ ప్రకటించొద్దు అని వారిని హింసిస్తున్నప్పుడు, ఈ నామాన్ని బట్టి మాట్లాడొద్దని చెప్పినప్పుడు ముందుగానే కీర్తన రెండులో మనకి ప్రవచనం ఉందన్నమాట. అన్యజనులు ఎలా అల్లరి చేశారనమాట. మీరు కీర్తన రెండు చూసుకోవచ్చు. తర్వాత వారు ఏం చేయలేదు, దేవునికి అప్పచెప్పారు. ఆటంకపరిచారు కాబట్టి దేవునికి అప్పచెప్పారు. ఆల్రెడీ వాక్యంలో ఇలా ఉంది కాబట్టి ఇది జరుగుతుందని గుర్తించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వెంటనే అక్కడికి వచ్చాడు, వారి మధ్యలోకి వచ్చాడు. ఆయన వచ్చిన వెంటనే ఏమైందంటే అక్కడ భూమి ముప్పై వారు ప్రార్థన చేయగానే వారి కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ ఏమైపోయారు? పరిశుద్ధాత్మతో నిండిన వారే దేవుని వాక్యము ధైర్యం ధైర్యంగా పౌలు సీల కూడా పదహారు అధ్యాయంలో అపోస్తలుల కార్యంలో వారిని బంధించారు. సో యేసును ప్రకటిస్తున్నాను. వెంటనే భూకంపం వచ్చి తలుపులు తెరుచుకుంటే ఆ చెరసాల అధిపతి కూడా ఏం చేశాడు? తను తాను హాని చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకున్నప్పుడు మేమున్నాం, ఎక్కడికి పోలేదని చెప్పి ధైర్యపరిచి ఆ విధంగా చేసినప్పుడు తాను కూడా రక్షణ పొందాడు. సో కాబట్టి దేవుని ఉద్దేశాలు నానా రీతిలుగా ఉంటాయి. మనం దేనికి కూడా భయపడవలసిన పని లేదు. ఒకటేంటంటే స్వార్థ జీవితాన్ని కేవలం భూ సంబంధమైన వాటిని మాత్రమే వెతకకుండా అది దేవుని మహిమకు కనెక్ట్ అయ్యేటట్టుగా ఉండాలన్నమాట. తెలియక కొన్ని పొరపాట్లు చేస్తాం, లేక వాక్యాన్ని సరైన విధానంలో నేర్చుకోము. ఆ కారణం చేత మనము ఏదో ఒక సైడ్ అయిపోతాం అన్నమాట. అలా లేకుండా మనం కూడా చూసుకుందాం. మొదటి యోహాను మూడు రెండులో ఏముంది? ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయాల్లో కూడా ఏం కావాలి? వర్ధిల్లాలి. మొట్టమొదటిగా నీ ఆత్మ వర్ధిల్లుతుంది మంచిదే, కానీ అన్ని విషయాల్లో కూడా ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లాలని చెప్తున్నాడు. కాబట్టి దేవుని సన్నిధి తోడుగా ఉన్నప్పుడు ఎవరు ఎటువంటి పరిస్థితినైనా కూడా మార్చివేయగలరు అన్నమాట. ఏడవ వచనంలో కూషీయుల కూషీయుల డేరాలలో ఉపద్రవము కలుగా నేను చూచుతున్నాను. దేవుడు ఇక్కడ కూషీయులను కూడా శిక్షిస్తున్నాడు. తర్వాత మిద్యాను దేశస్థుల డేరాల తెరలు గజగజ వణికెను. కాబట్టి మీ కూషీయులు మిద్యానీయులు కూడా ఇశ్రాయేలుకి విరోధంగా వారు పోరాడుతూ వచ్చారు. సో వారిని భయపెడుతూ వచ్చారు ఇశ్రాయేలు దేవుని ప్రజలు. కాబట్టి వారి పక్షంగా దేవుడు బయలుపరుచుకున్నాడు. వారిని ఉపద్రవాలు కలిగి చేసి కూషీయులకి, తర్వాత మిద్యానీయులకి వాళ్ళని గజగజ వణికించాడు. ఎనిమిదవ వచనం. అందుకనే శత్రువు ఇప్పుడు ఈ దినాల్లో సాతానుడు అదృశ్యమైన శత్రువు, వాడు మన ప్రతి ప్రయత్నాన్ని కూడా స విఫలపరచడానికి చూస్తూ ఉంటాడు. కనుక దేవుని సన్నిధి ఎల్లప్పుడూ తోడుగా ఉండేలాగా చూసుకోవాలి. సంఘంతో కలిసి మనము యాత్రా జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని కొనసాగించుకోవాలి. ఒకరిని బట్టి ఒకరు పురుగొల్పబడాలి, జాగ్రత్తగా ఉండాలి. లేనట్లయితే నష్టపోతూ ఉంటాం. ఎనిమిదవ వచనంలో యెహోవా నదుల మీద నీకు కోపము కలిగినందున, నదుల మీద నీకు ఉగ్రత కలిగినందున, సముద్రం మీద నీకు ఉగ్రత కలిగినందున నీ గుర్రములను కట్టుకుని రక్షణార్థమైన రథముల మీద ఎక్కి వచ్చుచున్నావు. విల్లు వరలో నుండి తీయబడి ఉన్నది. నీ వాక్కుతోడని ప్రమాణం చేసి నీ బాణములను సిద్ధపరచి ఉన్నావు. కాబట్టి దేవునికి కూడా రథాలు ఉంటాయి. ఎలీషాను రాజు, ఇశ్రాయేలు రాజే దాన్ని తీసుకొచ్చి సంహరించాలని అనుకుంటాడు. ఆ సమయంలో తన చుట్టూ అగ్ని రథాలు ఉండటం తన దాసుల్లో మూడో దాసు గుంపుకి, యాభై మంది గుంపుకి చూపిస్తాడు అన్నమాట. లేక తన దగ్గర ఎలీషా సేవకుడికి చూపిస్తాడు. భయపడుతూ ఉంటాడు, రాజు ఇంతమందిని తీసుకుని వస్తున్నాడు కాబట్టి మనల్ని చంపుతాడేమని భయంతో భయపడినప్పుడు, భయపడొద్దు దేవా, ఈయన కళ్ళు తెరువు, నా చుట్టూ ఏముందనేది చూపించాడు. రెండో రాజుల్లో మనం చూడొచ్చు. కాబట్టి మొదటి అధ్యాయంలోనే ఉంటుంది, తర్వాత మీరు చూసుకోవచ్చు. కావాలంటే ఇప్పుడే చూడండి. అయితే రెండో రాజులు మొదటి అధ్యాయము చదవండి, తీసిన వారు. రెండవ రాజులు మొదటి అధ్యాయము
అహాబు మరణమైన తరువాత.
ఎన్నో వచనం?
ఆరో అధ్యాయము
ఆరో అధ్యాయము
పద్నాలుగు నుండి.
చదువు.
కాబట్టి రాజు అచ్చటికి గుర్రములను రథములను గొప్ప సైన్యమును పంపెను. వారు రాత్రివేళ వచ్చి నలుదిశలను పట్టణమును చుట్టుకొనగా, దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయుదమని ఆ దైవజనునితో అనగా, అతడు, భయపడవద్దు, మన పక్షమున నున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కళ్ళను తెరువుమని తెరువుమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కళ్ళను తెరవజేసెను. కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్ర అగ్ని గుర్రముల చేత తన రథముల చేతను నిండి ఉండుట చూచెను.
చూసారు. తర్వాత ఆ దండువారు అతన్ని సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వంతో మొత్తమని యెహోవాను వేడుకొనగా, ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వంలో మొత్తం.
ప్రార్థన చొప్పున వారిని అంధత్వంతో మొత్తెను.
అట్లా ఉంటుందండి మన దేవుడు. అందుకనే నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టువానితో సమానం. కాబట్టి సో ఇటువంటి దేవుడు మనం ఉన్న అయితే మనం ఏంటంటే మనలో వీక్నెస్ లేకుండా చూడాలి. విశ్వాస విషయంలో, విధేయత విషయంలో గర్వం లేకుండా కేవలం భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టి ఆ విధంగా ఉండకూడదు అన్నమాట. కాబట్టి ఈ విధంగా ప్రవక్త కూడా మాట్లాడుతున్నాడు. వారికి ఎవరెవరు విధ విరోధులు ఉన్నారో వారి మీదకి ఏం రావాలో ఎలా రావాలో అనేది ఆత్మచేత ప్రేరేపింపబడి రాయబడిన ఈ ప్రార్థనలో ఇవన్నీ కూడా మనం చూసాం. కనుక ఆ దినాల్లో హబక్కూకు ప్రార్థన ఆలకించిన దేవుడు మనం కూడా అటువంటి ప్రత్యక్షత కలిగి శ్రద్ధాభక్తి కలిగి ప్రభువుని హత్తుకుంటూ ప్రభు కార్యాభివృద్ధి అందు కూడా మనం ఆసక్తి కలిగి ఆ ప్రకారం కొనసాగినప్పుడు తప్పక మన జీవితాల్లో ఇబ్బందులు వస్తాయి, కొరతలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. వీటన్నిటిని కొత్త నిబంధనలు అపోస్తలుల కార్యంలో కూడా వారు కూడా మొరపెట్టినప్పుడు దేవుడు తోడుగా ఉండి తన బలాన్ని అన్ని జనులకు చూపించాడు, తన బలాన్ని వారికి ధరింపజేశాడు, ధైర్యంతో తిరిగి ప్రకటింపజేశాడు. ఇవన్నీ మనం చూసుకుంటూ వచ్చాం. ఆ ప్రకారం ధైర్యం కలిగి పరిస్థితులన్నీ జయించేలాగా ముందుకు సాగుదాం. ప్రార్థనలోకి వెళ్దాం.